నా వెనకాల చూడండి ఒకసారి, చెరువు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ వచ్చేసి తూము ఒకటి ఉందన్నమాట. చూస్తే జూమ్ చేసి. ఏబా, ఇదంతా అక్కడ చూడు, అక్కడ తూము ఒకటి ఉంది. ఇక్కడ వెనక బాత్రూమ్కి వచ్చింది కదా ఎవరో. ఇక్కడ వచ్చేసి పెద్ద చెరువు అనమాట ఇది. ఈ చెరువులో వచ్చేసి ఇంతకుముందు ఒక అతను తాగి ఆ కట్ట మీద పోతా జారి పడిపోయాడు అనమాట. చాలా పెద్దది. ఇప్పుడైతే ఎండల కాలం కాబట్టి నీళ్ళు తక్కువే అనమాట. ఈసారి క్లారిటీగా చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇదంతా చెరువే అనమాట. ఇవన్నీ నీళ్ళు ఇప్పుడు లేవు, ఎండకు కరిగిపోయాయి అనమాట. ఎండకు ఎండిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇవి చూడండి, ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, జమ్ము. ఇంతకుముందు పూర్వం ఇళ్ళకు పైన కప్పుతారు కదా, అదనమాట. ఇది వచ్చేసి ఎండకు ఎండి ఎవరో నిప్పు పెడితే అంతా పడిపోయింది అనమాట, కాలిపోయింది సగం వరకు అనిపిస్తుంది కదా. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.